ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనంతపురం దాదాపు ఎనిమిది వందల యాభై గ్రామాలకు ఆరు నియోజకవర్గాల్లో దాదాపు ఆరు వందల మంది కార్మికులు పైగా పద్నాలుగు సంవత్సరాలుగా నీలకంఠాపురం శ్రీరామరెడ్డి తాగునీటి పథకం ద్వారా ప్రజలకు తాగునీరు అందిస్తున్నారు. అందించేటువంటి క్రమంలో చాలీ చాలనేటువంటి వేతనాలతో కార్మిక వర్గం నిరంతరం కష్టాలు, బాధలు, మానసిక ఒత్తిడితో ఈరోజు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. గత ప్రభుత్వం నెల నెల వేతనాలు ఇవ్వలేదు కాబట్టి మేము అధికారంలోకి వస్తే నేడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లేదా పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గ్రామ గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నెల ఒకటో తేదీకి వేతనాలు ఇస్తామని చెప్పేస్తున్నారు. మరి ఆరు నెలలుగా వేతనాలు లేవు. అదే రకంగా మడకశిర డివిజన్ పరిధిలో పది నెలల వేతనాలు లేవు, ముప్పై నెలలుగా పిఎఫ్ చెల్లించట్లేదు. కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా తొలగింపులు, వేధింపులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారి వాళ్ళ ఇంటి దగ్గరికి కార్మికులు వెళ్ళి అడిగితే నాకే నాకేం సంబంధం, ఆ కాంట్రాక్ట్ మీద తోసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఆ రకమైనటువంటి బాధ్యతారహితంగా మాట్లాడడం సరైనది కాదు. ఇప్పటికైనా పాలకవర్గం మేల్కోవాలి, లేకపోతే పద పద్దెనిమిదవ తేదీ నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మె కా ఒకటే పరిష్కారం కాదనేటువంటి పద్ధతిలో మీరు చెప్తారు. సమ్మె చేయొద్దండి, ప్రజలకు ఇబ్బంది కలిగించేద్దని చెప్తున్నారు. మరి ఆరు నెలలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం, మా కుటుంబ పరిస్థితి ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంటి, మేమేం తిని చేయాలా అనే పద్ధతిలో కార్మిక వర్గం అనేక దఫాలుగా ఎస్సీ గారితోనూ కలెక్టర్ గారితోనూ చర్చ జరిగినా ఏమీ పరిష్కారం కాని పరిష్కారం లేదు. కార్మిక చట్టాల ప్రకారం నిబంధనలు తుంగలో దొక్కేటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాంట్రాక్టుల మీద ఇప్పటిదాకా ఒక కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకునేట్టు పరిస్థితి లేదు. ఎందుకని భయపడుతున్నారు మీరు చర్యలు తీసుకోకపోవడం? కేవలం ఒకటే కార్మికులకు ఉన్న అనుమానం లేదా ఎవరికైనా ఉన్న అనుమానం, కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమిషన్లు కకృతిపడి ఈరోజు జిల్లా స్థాయి అధికారులు కావచ్చు లేదా ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకునేట్టు పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి మేము వైసీపీ పార్టీకి సంబంధించిన కాంట్రాక్టులు అంటున్నారు, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం మా కాంట్రాక్టులు అనే పద్ధతిలో ఒకరి మీద ఒకరు వేసుకునే పరిస్థితి కొనసాగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ ఏమో ఒక పార్టీ అధికార పార్టీ, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వచ్చినట్టు ఒకరు మా వంతన లేకపోవడం వల్ల జడ్పీలో నిధులు ఉన్నప్పటికీ కార్మికులకు ఈరోజు నిధులు ఇవ్వలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రజలకు ఇబ్బంది కలిగించద్దని, ఈరోజు కార్మికులు కాదు ఇబ్బంది కలిగిస్తున్నది, ప్రభుత్వం ఇబ్బంది కలిగిస్తుంది అనే పద్ధతిలో మేము సీటుగా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా జిల్లా ఉన్నత స్థాయి అధికారులు చెప్తున్నా. కలెక్టర్ గారు జోక్యం చేసుకోకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఈరోజు నీళ్లు బంద్ అయిపోతే ఎవరు బాధపడాల్సింది? ప్రజలు బాధపడాల్సింది వస్తుంది, లేదా కార్మికులు ఈరోజు పస్తులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కలెక్టర్ గారు ఏమాత్రం జోక్యం చేసుకోకుండా కేవలం ఫోటోలకు ఫోజులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందే తప్ప, లేదా ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పంపులు లేదా డ్యాములు పరిశీలన చేస్తున్నారు తప్ప కార్మికుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకనే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆయన విహారయాత్రలు పోతున్నారు, సనాతన ధర్మం పేరుతో కేరళ అట్లాగే తమిళనాడు పోయేటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఈరోజు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు కార్మికులు. అనంతపురం జిల్లాలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే ఆయన మాత్రం తమిళనాడు పర్యటనలు పోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓ మంత్రిగా ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి మంత్రి ఏం ఏం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తాం. అందుకని ప్రశ్నించేవాడు ఈరోజు గుళ్ళు గోపురాలు ఎదుర్కొంటేటువంటి పరిస్థితి కాదు. ప్రజలు ఇచ్చింది గుళ్ళు గోపురాలు తిరగడానికి కాదు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కష్టాల బాధలో ఉంటే గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఇబ్బంది పడుతుంది. ఒక పక్క పారిశుద్ధ్యం ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించుకోకుండా ఈ రకమైన పరిస్థితి వస్తుంది. కూటమి ప్రభుత్వం వస్తే ప్రజల కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పేస్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. మరి డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఎక్కడ ఉంది? ఈరోజు డబుల్ ఇంజన్ సర్కారు టైర్ ఓ వైపు ఇంకో వైపు వెళ్ళిపోయి బాడీ ఓ వైపు వెళ్ళిపోయినట్టు పరిస్థితి కొనసాగుతుంది. అందుకని ఇప్పటికైనా అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి అన్నారు. మరి నలభై సంవత్సరాలుగా అనుభవం ఉంది. మరి అనుభవం ఏమైంది? ఆరు నెలలు వేత వేతనాలు ఇవ్వట్లేదు, కార్మిక చట్టాలు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. చట్టం ఉల్లంఘిస్తున్నా కూడా ఈరోజు పాలకవర్గం చూస్తూ ఉన్నట్టు వ్యవహరించే పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించిపోతామా మాత్రం పద్దెనిమిదవ తేదీ జరిగేటువంటి నిరవధిక సమ్మెలో అన్ని ప్రజా సంఘాలు, కార్మికులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.